ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ సాయి నగర్ చిట్టి గార్డెన్స్లో ఈత కొలనండి. చిన్నారులు అయితే ఎండ వేసవి బాధలకు తట్టుకోవడానికి ఉపశమనం కోసం ఇంతమంది వచ్చారు వందలాదిగా. మిర్యాలగూడలో ఉందండి. చాలా బాగుంటుంది ఇది. చిన్నపిల్లలకైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా. పెద్దోళ్ళు కూడా పిల్లలకు నేర్పేయడానికి వచ్చారు. ఇక్కడంతా చూస్తే కోలాహలంగా ఉంది. ఈచ్ వన్ పర్సన్స్కి హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వేసవిలో చాలా ఎక్కువ మంది వస్తారు. చూడండి ఎంతమంది వచ్చారో. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని తీసుకొని వచ్చారు వాళ్ళకి నేర్పించడం కోసం. నేను మా కోడల్ని, మా మేనల్లుడిని, మా మేనకోడల్ని తీసుకొని వచ్చాను. చాలా బాగుంది ఇక్కడ వ్యూ కూడా. నేను మొత్తం మీకు వ్లాగ్ చూపిస్తాను. ఇది రవీంద్రనగర్ మిర్యాలగూడలో ఉందండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు వాళ్ళకి చిన్న కొలను ఉంది చిన్నపిల్లలకు సంబంధించి. ఇక్కడ కూడా చిన్న చిన్న పిల్లలు కొడుతున్నారు ఈత. అదేవిధంగా ఇక్కడ పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లలు తీసుకొని కూడా వచ్చి కొడుతున్నారు. చాలా ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. వాటర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా ఇందులో కొన్ని కెమికల్స్ కూడా యాడ్ చేస్తారు. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు కదా, ఇన్ఫెక్షన్ రాకుండా కూడా ఇవన్నీ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేస్తారు. వందలాది మంది వస్తున్నారు. ఈచ్ వన్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అన్నా కూడా చాలా బాగుంది. ఎంతసేపు అయినా కొట్టొచ్చు, రిలాక్స్గా ఎంజాయ్ చేయొచ్చు అండి. మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్ ఎంతసేపు అయినా ఉంటుంది. ఇక్కడ కరెక్ట్గా ఓనర్స్ అయితే చాలా షిఫ్ట్ వైజ్గా ఉంటారు. ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది లేదు. చాలా బాగుంది. మీరు కూడా మిర్యాలగూడ చుట్టుపక్కల వాళ్ళైతే కూడా రండి, వచ్చి ఈతలు కొట్టండి. చాలా బాగుంటుంది రిలాక్స్గా. పిల్లలకి ఈత రాని వాళ్ళకి ఈత నేర్పించచ్చు. ఎంతో బాగుంది. ఇక్కడ కూడా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది కూడా ఏదో కట్టారండి. ఇందులో లోపలికి వెళ్తాను, వెళ్తే చూపిస్తాను ఏందనేది. ఇక్కడ జెంట్స్ అయితే ఉన్నారు. చిన్నపిల్లలు కూడా చాలా కోలాహలంగా ఎంజాయ్గా చేస్తున్నారు. మా మేనకోడలు కూడా వచ్చింది, ఆమె కూడా కొడుతుంది. చాలా బాగుంది. చిన్నపిల్లలు జారుడు బండ, చిన్నప్పుడు మనం జారినాం కదండి ఈత కొలనులలో, కాలువలలో. ఇప్పుడు వీళ్ళకి ఇంతమందికి కావాలంటే ఇదే సేఫెస్ట్. అందుకోసం వాళ్ళ చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి ఇక్కడ ఈత కొట్టి మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మనం చిన్నప్పుడు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నామో అలాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. చిన్నపిల్లలకి ఇక్కడ ప్రాపర్గా ఏం కావాలో అక్కడ బెలూన్స్ కూడా, వాటర్ బెలూన్స్ కూడా అమ్ముతారు. ఎందుకంటే ఈత రాదు కదా చిన్నపిల్లలకి. ఎవరికి వచ్చినా కూడా వెంటనే ఈ స్టార్టింగ్ రాగానే ఈత రాదు కదా. అందరు కూడా ఈత నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది ఈ ఏరియా కూడా. రైల్వే స్టేషన్ రోడ్డు పోయే రోడ్లో ఉంటుందండి శ్రీ సాయి చిట్టి గార్డెన్స్ అని. ఈచ్ వన్ పర్సన్స్కి పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సేమ్ రేటు, ఒకటే రేటు ఉంటుంది, హండ్రెడ్ రూపీస్. మీరు నియరెస్ట్గా ఉంటే మీరు కూడా వచ్చి తీసుకొని మీరు ఎవరైనా పెద్ద చిన్న తేడా లేకుండా ఈత కొట్టచ్చు. చాలా బాగుంది ఇది. చిన్నపిల్లలంతా మా మేనకోడలు మేనల్లుడు ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా మీ పిల్లల్ని, మీ రిలేటివ్స్ పిల్లల్ని ఎవరైనా తీసుకొని వచ్చి ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది. మీరు కూడా నేర్చుకోవడానికి, మీరు కూడా ఈత కొట్టడానికి చాలా బాగుంటుంది.
చేపలు ఉన్నట్టే ఉన్నారు చిన్న కొలంలో. నేను కూడా కొట్టాలి ఈత, చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా రండి. ఇంతమంది పిల్లల్ని చూడండి ఒకసారి. మీరు కూడా వస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా మీరు మీ పిల్లల్ని తీసుకొని రండి. తల్లిదండ్రులతో కోలాహలంగా వచ్చారు, మీరు కూడా రండి, ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే కొత్తగా కట్టారండి. ఇది కూడా పిల్లలకు ప్లే ఏరియా. ఈతకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కొట్టచ్చు, ఎంజాయ్గా ఉంటుంది. చాలా బాగుంది ఇక్కడ పిల్లలకి ఆట వస్తువులు. హాస్పిటల్ అని చెప్పేసి ఇక్కడ పెట్టారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందండి. ఇక్కడ బుడ్డ బుడ్డగా బెలూన్స్. ఇక్కడ పిల్లలు చూడండి బాల్స్లో ఎంత హ్యాపీగా ఆడుతున్నారో. అక్కడ జారుడు బండ ఉంది, చాలా బాగుందండి play area, children's play area. ఇది మిర్యాలగూడలో చాలా బాగా పెట్టారు. ఇది సూపర్ మార్కెట్, చిన్నపిల్లల సూపర్ మార్కెట్ అని చెప్పేసి చాలా బాగుంది. రీసెంట్గానే ఓపెన్ చేశారండి. చాలామంది పిల్లలు వస్తున్నారు. ఈత కొట్టిన పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి రిలాక్స్ చేశారు, చేస్తున్నారు. చాలా బాగుంది ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా. మీరు కూడా మిర్యాలగూడ నియరెస్ట్గా ఉంటే మీరు రండి. మీరు వచ్చేసి మీరు కూడా పిల్లలు తీసుకొచ్చి ఆట విడుపుగా చాలా ఎంజాయ్ చేసుకోవచ్చు.
మమ్మల్ని తీయకండి వీడియో, పిల్లల్ని కూడా తీయద్దు. పిల్ల కట్ చేయండి అదంతా.
ఇక్కడ ప్లే ఏరియా కానీ స్విమ్మింగ్ పూల్ కానీ చాలా బాగుంది. మీరందరూ కూడా ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much.